రత్నగిరిపై మే పంతొమ్మిదవ తేదీన నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు పెద్దపురం ఆర్డీఓ జె సీతారామరావు, దేవస్థానం ఈవో రామచంద్ర మోహన్ తెలిపారు. అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మీటింగ్ హాల్ నందు సత్యదేవుని కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం వివిధ విభాగాల అధికారులతో ఏర్పాటు చేసిన సమన్వయ కమిటీలో ఆర్డీఓ సీతారామారావు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు వచ్చే యాత్రికులలో వృద్ధులు, చిన్నారులు, మహిళలకు, వీఐపీలకు, సామాన్య యాత్రికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. కొండపైకి, దిగువకు వెళ్లే ఘాట్ రోడ్లను, కొండ దిగువన వాహనాల పార్కింగ్ నిమిత్తం నిర్దేశించబడిన ఖాళీ ప్రదేశాల్లో భక్తులకు స్వామివారి దర్శనం కోసం ఏర్పాటు చేసిన వివిధ క్యూ లైన్లను, స్వామివారి కళ్యాణం, గ్రామోత్సవం తిరిగే ప్రదేశాలను ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. జిల్లా పోలీసులు భద్రతా బందోబస్తు ఏర్పాట్లను, క్యూ లైన్ల నిర్వహణలో పార్కింగ్ ప్రదేశాల పర్యవేక్షణ, సీసీ కెమెరాల పర్యవేక్షణ, దొంగతనాల నివారణ మొదలైన అంశాలపై ముందుగానే చర్చించడం జరిగింది అని, యాత్రికుల బస్సులను కొండ దిగువనే గల కళాశాల మైదానంలో ఉంచాలి అని, కొండపైకి కేవలం దేవస్థానానికి సంబంధించిన బస్సులు మాత్రమే అనుమతించబడతాయి అని, ఏ ఇతర వాహనాలు అనుమతించబడవని తెలిపారు. కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చిన ప్రతి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఎక్కడికి అక్కడ మంచినీటి సౌకర్యంతో పాటు శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సాధించడం జరుగుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అనే దాని మీద ప్రతి సంవత్సరం కూడా మనం ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని ఏ డిపార్ట్మెంట్ ఏ పనులు చేయాలనేది చర్చించడం అనేది ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు మన ఈవో గారు కూడా చాలా దీని మీద మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు కూడా చాలా పెద్ద పెద్ద టెంపుల్స్లో కూడా మీరు వైజాగ్లో తహసీల్దార్ చేసినప్పుడు మీరు సింహాచలం కూడా చాలా సమర్థవంతంగా చందనోత్సవం ఇట్లాంటి చాలా సమర్థవంతంగా చేసి మంచి పేరు తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంకా అంతకంటే ముందు గతంలో కంటే ఎక్కువగా వైభవంగా జరుపుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మన డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి దీంట్లో వాళ్ళ యొక్క డ్యూటీస్ చేసేసి దీన్ని విజయవంతం చేయాలి. చేసేసి మన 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 జిల్లా తరఫున, కలెక్టర్ గారి తరఫున మీరు అందరూ కూడా పనిచేసి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి దాంట్లో మనకి వాటర్, డ్రింకింగ్ వాటర్ అనేది ఒకటి, తర్వాత శానిటేషన్ అనేది రెండు, ట్రాఫిక్ కంట్రోల్, ఈ మూడు విషయాల మీద మనం చాలా ఫోకస్ చేసేసి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా రావటానికి వెళ్ళటానికి సాఫీగా జరిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసేసి పోయినసారి ఏం చేశారంటే దగ్గర పెట్టుకొని ఎక్కడ బస్ ఆగింది, ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇట్లా అనేది కొన్ని వాకీ టాకీ యాడ్ చేసేసి చేసేసి అక్కడ కూడా ట్రాఫిక్ అక్కడ బస్సులు ఆగకుండా అట్లా చేశారు.
హ్యాండ్ మైక్ హ్యాండ్ మైక్ ఉన్నది వాక్.
తర్వాత కూడా ఇప్పుడు మనకి ట్రాఫిక్ కూడా చాలా, అంటే మనకి వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ వచ్చింది కాబట్టి అది కూడా మనం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఎవరిని ఎక్కడ ఎలా చేయాలి అనే దాంట్లో చూసుకోవాలంటే వెహికల్స్, విఐపీస్ వెహికల్స్ ఒక సందర్భంలో ఏంటంటే విఐపి వెహికల్స్ ట్రాఫిక్ లో చిక్కుకోకపోవటం, వీళ్ళకి ముందు ఇటు రావటం అనేది జరుగుతుంది అనమాట. అది లేకుండా చూడాలి. తర్వాత టూ వీలర్స్ కి సంబంధించి కూడా ఎక్కడ పెట్టాలి, అట్లనే two three wheelers four wheelers ఎక్కడ పెట్టాలి అనేది కూడా మీరు సైనేజ్ బోర్డ్స్ పెట్టేసి ఎక్కడ
ఇప్పుడు ఇప్పుడు ఆర్టీఓ గారు చెప్పింది ఇందాక మనం ఫోర్ వీలర్ పార్కింగ్ మార్కింగ్ ఇచ్చేసి కింద మార్కింగ్ ఇచ్చేస్తారు. మార్కింగ్ ఇచ్చేసి ముగ్గుతోటి అక్కడ రాస్తారు, పైన అక్కడ సైనేజ్ పెడతారు, బోర్డు పెడతారు, two wheeler parking, four wheeler parking.
board కూడా పెట్టేస్తే వాళ్ళు తెలుసుకుని వెళ్ళిపోతారు. అది కూడా
అది మేము పదిహేడు పద్దెనిమిదిలో అది కంప్లీట్ చేసాం.
ఆ చార్ట్ కూడా ఏంటంటే మీరు వాళ్ళ పోలీస్ వారు మీరు కూర్చొని మాట్లాడి వాళ్ళకు కూడా అది చేస్తే వాళ్ళు ట్రాఫిక్ని అవన్నీ డైవర్ట్ చేసుకొని మీరు వాళ్ళిద్దరు కూడా చేస్తే అక్కడ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అట్లనే ఇక్కడ మనం మన విఐపి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు తర్వాత ఇక్కడ రెవెన్యూ వీళ్ళిద్దరు కూడా కూర్చొని వాళ్ళకి ఎవరికి అంటే ఒక సైనేజ్ కూడా అక్కడ కూడా జ్యుడిషియరీ అని ఇంకా విఐపీస్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లా బోర్డులు పెట్టేసి వాళ్ళు వచ్చి కూర్చోబెట్టడం అది చేస్తే బాగుంటుంది. మిగతాదంతా కూడా మీరు అందరికీ తెలుసు కాబట్టి మిగతా ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు కోఆర్డినేషన్ తోటి పనిచేసి మనం ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.